కుందేలు, తాబేలు. ఒకప్పుడు ఒక అడవిలో ఒక కుందేలు, ఒక తాబేలు ఉండేవి. కుందేలు చాలా వేగంగా పరిగెడుతుంటుంది. తాబేలు మాత్రం నెమ్మదిగా నడుస్తూ ఉండేది. ఒకరోజు కుందేలు తాబేలుని చూసి నవ్వింది. అయ్యో, నీ నడక చూడగానే నాకెంత నవ్వొస్తుందో! నేను ఒక్క నిమిషంలో పరిగెత్తేది నువ్వు గంటల తరబడి నడుస్తావు అని ఎగతాళి చేసింది. వేగంగా పరిగెత్తగలగడం గొప్ప విషయం. కాని ఓర్పు, క్రమం, కృషి కూడా ముఖ్యమే. మనిద్దరం ఒక పందెం పెట్టుకుందామా? కుందేలు నవ్వుతూ అంగీకరించింది. మరుసటి రోజు అడవి జంతువులంతా కూడి పందెం మొదలైంది. కుందేలు బలంగా పరిగెత్తి చాలా ముందుకెళ్ళింది. తాబేలు నెమ్మదిగా తన దారిలోనే నడుస్తూ వచ్చింది. కుందేలు వెనక్కి తిరిగి చూసి తాబేలు చాలా దూరంలో ఉందని గమనించింది. ఇంతసేపటికి కూడా నన్ను దాటలేడు అని అనుకొని చెట్టు కింద పడుకొని నిద్రపోయింది. తాబేలు మాత్రం ఆగకుండా తన దారిలోనే నెమ్మదిగా నడుస్తూ వచ్చింది. చివరకు గమ్యస్థానానికి చేరుకుంది. కుందేలు మెలకువ వచ్చేసరికి తాబేలు ఇప్పట్టిగా పందెంలో గెలిచింది. నీతి: ఓర్పు, క్రమం, కృషి ఉంటేగా.